పత్తి రైతుల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని వారి డబ్బులను సొంతానికి వాడుకున్న ఆదిలాబాద్ జిల్లా Indian Postal Payment Bank manager Vijay Jadhav అక్రమాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మొత్తం డెబ్బై నాలుగు మంది రైతులకు చెందిన కోటి పదహారు లక్షల రూపాయలను ఎలా పక్కదారి పట్టించాడో దర్యాప్తులో తేలడం చర్చనీయాంశంగా మారింది.
ఆదిలాబాద్ జిల్లాలో ఈసారి రైతులు ఎక్కువ మంది పత్తిని సీసీఐకే విక్రయించారు. పత్తి డబ్బుల్ని ఆ సంస్థ ఆన్లైన్లో చెల్లింపులు చేయడంతో కొంతమంది రైతుల డబ్బులు తపాలా ఖాతాల్లో జమయ్యాయి. సంబంధిత రైతులు ఆ డబ్బుల్ని డ్రా చేసుకునేందుకు ఆదిలాబాద్లోని ఐపీపీబీ మేనేజర్ విజయ్ జాదవ్ని సంప్రదించగా వారి అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని వేలిముద్రలు, ఓటీపీల సాయంతో రైతుల డబ్బుల్ని తన ఖాతాలోకి మళ్లించుకున్నాడు. డబ్బులు అడిగితే సాంకేతిక కారణాలు చూపి జాప్యం చేయడంతో పలువురు రైతులు ఆయనపై తీవ్ర ఒత్తిడి చేయగా ఒకరిద్దరి ఖాతాల్లోకి తన సొంత ఖాతా నుంచి నగదు బదలాయించడంతో అసలు విషయం వెలుగులోకొచ్చింది. విజయ్ జాదవ్ రైతుల డబ్బుల్ని తన ఖాతాలోకి మళ్లించుకునేందుకు తపాలా శాఖ మేనేజర్ మరో ముగ్గురు బీపీఎంల పాస్వర్డ్లను తెలుసుకుని అక్రమానికి తెరలేపాడు. హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న అతని మామ, ప్రభుత్వ ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్న అతని భార్య అతని అక్రమాల్ని నివారించకపోగా సహకరించి నిందితులుగా మారాల్సి వచ్చింది. పెళ్లిళ్లు, ఇతర అప్పులు తీర్చేందుకు మేనేజర్ చేతిలో మోసపోయిన బాధిత రైతులు తమ డబ్బులు ఎప్పుడొస్తాయని ఎదురుచూస్తున్నారు. రైతులకు త్వరగా న్యాయం జరిగేలా కేసు విచారణ చేస్తున్నామని పోలీసులు తెలిపారు.
రైతులు చెప్పిన అకౌంట్స్లోకి డబ్బులు పంపకుండా ఇతడు ఏం చేసిందంటే అతని సొంత అకౌంట్స్ ఇతడు రైతుల యొక్క డబ్బులను ట్రాన్స్ఫర్ చేసుకోవడం జరిగింది. ఇతని అకౌంట్లో ఉన్న డబ్బుల ద్వారా ఇతడు ఆన్లైన్ గేమ్స్ ఆడి చాలా డబ్బులు లాస్ కావడం జరిగింది. ఒక కోటి పదమూడు లక్షల రూపాయల వరకు రైతులను మోసగించడం జరిగింది. ఇతడు ఒక ఏడు నెలల క్రితం అతని బంధువుల అబ్బాయి అయిన చవాన్ పురుషోత్తం అనే ఒక అబ్బాయిని అవుట్ సోర్సింగ్ ద్వారా నియమించుకొని జాదవ్ విజయ్ చేసిన నేరానికి పురుషోత్తం కూడా సపోర్ట్ చేశాడు. నేను నేరాన్ని ప్రోత్సహించిందని చెప్పి పురుషోత్తం కూడా మేము ఇలా ఏటుగా చేర్చి అతన్ని నిన్న అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరిగింది. వీళ్ళ అంకుల్ రాథోడ్ నందులాల్, ఈయన హెడ్ కానిస్టేబుల్. ఇతడు ఒక పదమూడు తులాల గోల్డ్ ను డిపాజిట్ చేసి గోల్డ్ లోన్ తీసుకోవడం జరిగింది. అయితే ఈ రైతుల అమౌంట్ తోని కెనరా బ్యాంక్ లో గోల్డ్ లోన్ యొక్క పేమెంట్ పూర్తిగా చేసి క్లియరెన్స్ చేసుకుని ఈ రాథోడ్ నందులాల్ కు అప్పగించడం జరిగింది. తర్వాత రాథోడ్ మహేశ్వరి, జాదవ్ విజయ్ వాళ్ళ వైఫ్, నాలుగు లక్షల విలువ గల గోల్డ్ ను అంటే కెనరా బ్యాంక్ లో గోల్డ్ లోన్ తీసుకోవడం జరిగింది. రైతుల అమౌంట్ తో రాథోడ్ మహేశ్వరి యొక్క గోల్డ్ కూడా క్లియరెన్స్ చేసుకోవడం జరిగింది. వారు దర్యాప్తుకు సహకరించలేదు, గోల్డ్ కూడా రికవరీ చేయలేదు. కాబట్టి వారిని ఈ కేసులో Nandulal A three, Rathod Maheshwari A four గా చేర్చి మేము దర్యాప్తు చేస్తున్నాం.
ఆరుగాలం ఎండనక వాననక కష్టపడి పండించిన పంట డబ్బును బ్యాంకు మేనేజరే దోచుకోవడం విస్మయం కలిగిస్తోంది.